అన్నమయ్య జిల్లాలో నాటు తుపాకుల కాల్పులు కలకలం సృష్టించాయి. మదనపల్లె నవోదయ కాలనీలో ప్రవీణ్ రెడ్డి అనే వ్యక్తిపై తన బావ దివాకర్ నాటు తుపాకీతో కాల్పులు జరిపాడు. దివాకర్ వేరొకరితో గొడవ పడుతుండగా సరిచెప్పటానికి వెళ్లిన ప్రవీణ్పై ఆగ్రహంతో కాల్పులు జరిపాడు. ఈ ఘటనలో తీవ్ర గాయాల పాలైన ప్రవీణ్ను మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. అన్నమయ్య జిల్లాలో నాటు తుపాకుల కాల్పులు కలకలం సృష్టించాయి. మదనపల్లె నవోదయ కాలనీలో ప్రవీణ్ రెడ్డి అనే వ్యక్తిపై తన బావ దివాకర్ నాటు తుపాకీతో కాల్పులు జరిపాడు. దివాకర్ వేరొకరితో గొడవ పడుతుండగా సర్ది చెప్పటానికి వెళ్లిన ప్రవీణ్పై ఆగ్రహంతో కాల్పులు జరిపాడు. ఈ ఘటనలో తీవ్ర గాయాల పాలైన ప్రవీణ్ను మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.